అందరికీ నమస్కారం. స్వరాగ కోకిల వీడియోస్కి స్వాగతం. అరటి పళ్ళు తొక్కలతో చక్కగా టీ పెట్టుకొని తాగొచ్చండి. అది ఎలా అనేది నేను మీకు చూపించబోతున్నాను. అంటే ఇది గతంలో చాలా మందికి తెలిసిందే, ఇది ఎలా పుట్టుకొచ్చిందో కూడా నేను చెప్తాను. అయితే ఈ అరటి పళ్ళు తొక్కలతో చేసే టీ కోసం మనకు నచ్చితే ఇష్టమైతే దాల్చిన చెక్క, రెండు మూడు లవంగాలు కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి, దీనికి అరటిపళ్ళు తొక్కలను మనము చిన్న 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 ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేరుగా కూడా మనం తొక్కలను వేసి నీటిలో ఉడకబెట్టవచ్చు. కానీ మీ అందరికీ తెలిసిన విషయమే, ఏవైనా సరే తొందరగా ఉడకాలి అంటే అవి చిన్న చిన్నగా కట్ చేసుకుంటే తొందరగా ఉడికిపోతాయి. అయితే ఇదిగోండి, ఒక గ్లాస్ నీళ్ళల్లో మనం చిన్న దాల్చిన చెక్కను, రెండు మూడు లవంగాలను వేసి వాటితో పాటు మనం కట్ చేసుకున్నటువంటి ఈ అరటిపళ్ళు తొక్కలను ఇందులో వేసి బాగా ఉడకనివ్వాలండి. చక్కగా ఇలా దగ్గరగా మగ్గుతున్నప్పుడు దానిని మరి ఒక ఐదు నిమిషాలు మనం తక్కువ మంటలో ఉడికించాలండి. అలా బాగా ఉడికిన తర్వాత అసలు మనకి అరటిపండు banana tea ఎలా వచ్చింది అనేది మనం తెలుసుకుందాం. చాలా రెసిపీల్లో అరటిపండును వాడుతున్నారండి. ఇలా వాడుతున్నాం కదా, దీనిని టీగా ఎందుకు చేసుకోకూడదు అనే ఆలోచన మహానుభావులకు వచ్చినప్పుడు దాన్ని ట్రై చేశారు. దాన్ని తాగిన తర్వాత అదిరిపోయింది. అలా పుట్టుకొచ్చింది banana tea. ఈ banana tea మన శరీరానికి చాలా ఉపయోగం చేస్తుందండి. దీంట్లోకి మనము ప్రత్యేకించి పంచదార వేయక్కర్లేదు, ఎందుకంటే అరటి పండులోనే ఆ స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి మనకి సహజంగానే తీపి అనేది లభిస్తుంది. కాకపోతే ఇదిగోండి, కాస్త తేనెను వేసుకుంటే తేనె మన ఆరోగ్యానికి మేలు చేస్తుంది కాబట్టి బనానాను టీని వడకపోసుకోవాలి. ఇలా తేనెను వేసుకున్న తర్వాత మనము ఉడికించినటువంటి ఈ నీళ్ళని ఇందులో మనము వడకట్టి చక్కగా తీసుకుంటే banana tea చాలా ప్రశాంతంగా ఉంటుందండి. తాగే ముందు, తాగిన తరువాత చక్కగా ఉంటుంది. వ్యాధి నిరోధక శక్తిని మెరుగుపరుస్తుంది, గుండెకు మేలు చేస్తుంది, ఆరోగ్యానికి చాలా అంటే మన కండరాలను కూడా దృఢపరుస్తుంది. ఎన్నో మేలులు ఉంటుంది. కానీ ప్రత్యేకించి ఏంటంటే చక్కని నిద్రకు ప్రేరేపణ కలిగిస్తుంది banana tea. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. స్వరాగ కోకిల వీడియోస్లో మరిన్ని వీడియోస్ వచ్చేలాగా మీ సహాయ ప్రోత్సాహాలను అందిస్తూ సబ్స్క్రైబ్ చేసి ముందుకు నడిపించండి.